ప్రియా, నీకేమైనా పిచ్చి పట్టిందా? వాణ్ణే ప్రేమించాను, వాణ్ణే పెళ్లి చేసుకుంటాను, లేదంటే చచ్చిపోతానంటావా? నువ్వు ఈ డాక్టర్ కూతురివి, నీకు అర్థమవుతుందా? వాడికి క్యాన్సర్ ఉంది, వారం రోజుల్లో వాడు చచ్చిపోతాడు, అర్థమవుతుందా? అటువంటి వాణ్ణి పెళ్లి చేసుకొని ఏం చేస్తావు? జీవితాంతం విధవగా బతుకుతావా? అందుకే నా మాట విను. మినిస్టర్ కొడుకుతో నీకు పెళ్లి ఏర్పాటు నేను చేస్తాను, నా మాట విను. నువ్వు మినిస్టర్ కొడుకుని పెళ్లి చేసుకో, జీవితాంతం సుఖ సంతోషాలతో ఉంటావు. అర్థమయ్యిందా? వాణ్ణి మర్చిపోయిక, వాడు ఎలాగో చచ్చిపోతాడు. మినిస్టర్ కొడుకుతో వారం రోజుల్లో పెళ్ళి నేను నిశ్చయం చేస్తాను. అదే పెళ్ళి నువ్వు చేసుకోవాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. అర్థమయ్యిందా? ఇక నువ్వు సంతోషంగా ఉండు.